అమెరికన్ అంకాలజీ ఇన్స్టిట్యూట్ AndhraPradesh మహిళా సమైక్య సంయుక్తంగా అశోక్ నగర్లో బుధవారం క్యాన్సర్ ఉచిత పరీక్ష శిబిరాన్ని నిర్వహించాయి. అమెరికన్ అంకాలజీ ఇన్స్టిట్యూట్ వైద్యులు వేమూరి చంద్ర నేతృత్వంలో వారి వైద్య సిబ్బంది క్యాన్సర్ పరీక్షలతో పాటు బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించారు. ఇందులో భాగంగా డాక్టర్ చందన, మహిళా సమైక్య రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొల్లా స్వాతి మాట్లాడారు.
ఇక్కడ ఈరోజు అశోక్ నగర్లో మేము స్క్రీనింగ్ క్యాంప్ నిర్వహించడానికి వచ్చాము. ఇక్కడ ఉన్న ప్రజలకి క్యాన్సర్ గురించి అవగాహన కల్పించడానికి, వారికి ఎందువలన క్యాన్సర్ అనేది వస్తుంది, దాన్ని నివారించడానికి ఏం చేయొచ్చు, ఏం జాగ్రత్తలు పడవచ్చు, ఒకవేళ క్యాన్సర్ సంభవిస్తే అంటే దాన్ని ఎలా త్వరగా గుర్తించవచ్చు, గుర్తిస్తే ఎలా మంచి జరుగుతుంది, గుర్తించాక ఎటువంటి ట్రీట్మెంట్లు ఇస్తాము, దాని గురించి ఆందోళన చెందకుండా ఒక అవేర్నెస్ కలిగించడానికి అని చెప్పి ఈ ప్రాంతానికి వచ్చాము. సో అలాగే మేము ఇక్కడ BP, sugar test and cervical క్యాన్సర్కి pap smear screening test, breast examination అవి కూడా కండక్ట్ చేస్తున్నాము. ఇవన్నీ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాము.
ఈ రోజున అశోక్ నగర్లోనే అమెరికన్ అంకాలజీ ఇన్స్టిట్యూట్ నుంచి డాక్టర్ చందన గారు వచ్చి ఉన్నారు. వాళ్ళ సేవలను వినియోగించుకోవాలని చెప్పి ఈ శాఖ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజుల్లో పేద మధ్యతరగతి బలహీన వర్గాలకు చెందినటువంటి వారు మరి ఆరోగ్యరీత్యా చూయించుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో వైద్యము, విద్య రెండు కూడా అత్యంత ఖరీదైనటువంటివిగా ఉన్నవి. ఈ దశలో వాళ్ళు అక్కడికి వెళ్ళి చూయించుకోవాలంటే కష్టతరమైన పని కాబట్టి మేము వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళని కలవటం జరిగింది. ఆ అంకాలజిస్ట్ ఇన్స్టిట్యూట్ వారిని వాళ్ళు కూడా మాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.